Hello people, welcome back to my channel. ఈరోజు వీడియోలో korramttta chepala pulusu చిక్కని గ్రేవీతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మీడియం సైజు కొర్రమట్టల చేపలు అనమాట. సో మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే కొర్రమట్టలను అయితే మంచిగా క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత మనమైతే దీంట్లోకి ఇవి కేజీన్నర చేప ముక్కలు కదా, సో దీంట్లో అయితే 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, 5 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇంకో టేబుల్ స్పూన్ కూడా పడుతుంది. కారం అనేది ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే ఇందులో చింతపండు పులుసు పోస్తాం కదా, సో అందుకోసమని. తర్వాత కొద్దిగా అల్లం వేసుకొని మొత్తాన్ని అయితే మంచిగా చేప ముక్కలకు పట్టేటట్టు ఉప్పు కారం అల్లం అనేది మంచిగా కలుపుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకైతే ఖచ్చితంగా ఉప్పు కారం పట్టేటైతే కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఈ రెస్ట్ ఇవ్వడం వల్ల ఉప్పు కారం అనేది చాలా బాగా పడుతుంది, సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత మనమైతే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకోవాలి. తర్వాత ఒకవేళ మీకు వీలైతే స్టవ్ పైన గ్రిల్ ఉంటే కాల్చుకోవచ్చు, లేకపోతే కట్టెల పొయ్యి పైన ఉన్నా కూడా ఆనియన్ నార్మల్గా కాల్చుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడైతే స్లైసెస్ కట్ చేసుకొని తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. సో వీటిని తీసి మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. వీలైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత మనమైతే పక్కన పెట్టుకొని తర్వాత దానిపైన అదే గిన్నె పెట్టుకొని మనమైతే మళ్ళీ 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే 2 పావుల ఆయిల్ అనమాట. తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆనియన్ అనేది వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఎక్కువ అవసరం లేదు ఆనియన్ అనేది. తర్వాత పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు. తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలకు ఉప్పు కారం అనేది, అవి తీసుకొని అయితే మనము ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట కొద్దిగా ఒక 5 మినిట్స్. సో ఒక ఫ్లాట్ గరిటెని తీసుకొని అయితే మనము ఈ చేప ముక్కల్ని ఆయిల్ పట్టేటట్టు కింది నుంచి మీదికి స్లోగా స్లోగా కలపాలన్నమాట. ఇష్టం ఉన్నట్టు హడావిడిగా కలపొద్దు. సో వీటికి ఆయిల్ అంతా పట్టుకోవాలన్నమాట. దీనిపైన మూత మొత్తం ఈక్వల్గా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, అలాగే ముక్క కూడా గట్టి పడుతుంది అనమాట, నీచు వాసన కూడా రాదు. తర్వాత మనం ముందే నానబెట్టుకున్న చింతపండు నుంచి అయితే చింతపండు రసం అయితే తీసుకోవాలి. దీంట్లో అయితే ఒక హాఫ్ లీటరు, తర్వాత ఒక చిన్న గ్లాస్ అయితే టీ గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే టీ గ్లాస్ వాటర్ అనేది మనకు సూపు ఇంకిపోయినా కూడా మనకు మిగతాది గ్రేవీకి యూజ్ అవుతుందన్నమాట. సో మనమైతే ఒకసారి మూత తీసేసి మనము ఇక్కడ గరిటె అనేది పెట్టకూడదు, ఒక క్లాత్ తీసుకొని కింద మీద అనుకోవాలి. తర్వాత మనమైతే దాంట్లోకి ఇప్పుడు తీసుకున్నాం కదా చింతపండు అయితే రసాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చేప ముక్కల్ని అయితే ఒక గరిటె తీసుకొని లోపలి వరకు కాదు మీద మీదనే ఇట్లా మనము ఈక్వల్గా అనుకోవాలన్నమాట. చేప ముక్కలు ఆ సూప్లో మునిగాలన్నమాట. అలా మునగకపోతే మనకు అన్నీ ఈక్వల్గా కుక్ అవ్వవు. సో తర్వాత మనం ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఒక పొంగొచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని దీన్ని ఒకసారి గంటతో ఇట్లా అనుకొని తర్వాత ఒక క్లాత్ తీసుకొని కింద మీద అనుకోవాలన్నమాట. మంచిగా మళ్ళీ కదుపుకోవాలి. ఇలా కదుపుకోవడం వల్ల ఆనియన్ పేస్ట్ అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యి మనకు సూప్ అనేది తొందరగా చిక్కపడుతుంది. తర్వాత నెక్స్ట్ మనమైతే మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ అయితే 15 మినిట్స్, లో ఫ్లేమ్ అయితే మాత్రము హాఫ్ అన్ అవర్ పాటు మగ్గించుకోవాలన్నమాట. టైం అనేది 1.5 కేజీ చేపల కూరకు అనమాట. తర్వాత మనం మూత తీసేసి ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి గ్రేవీ అనేది చిక్కగా ఉందా లేదా. ఒకవేళ గ్రేవీ చిక్కగా లేకుంటే మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి మళ్ళీ. సో మనం ఒక గరిటె తీసుకొని సూప్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి గ్రేవీ కూడా చిక్కగా ఉంది, అలాగే పీస్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. సో మనం స్టవ్ ఆఫ్ చేసే 5 మినిట్స్ ముందు ఒక 1 టేబుల్ స్పూను మెంతిపిండి అయితే వేసుకోవాలి. మెంతిపిండి వేసుకొని మొత్తాన్ని ఒకసారి మంచిగా కదుపుకోవాలి. ఇలా కదుపుకున్నటే మనకైతే మెంతిపిండి అనేది కూరలో మొత్తం కలిసిపోతుంది, లేకపోతే చేదొచ్చేస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలి. మీకు వీలైతే ఈ రోజు వండుకొని నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది. వేరే చేపల కూర కన్నా కొర్రమట్టలు అయితే ఎస్పెషల్ చాలా బాగుంటుంది. Thank you for watching.